కృపగలనైనా ఉన్నతమైన దేవ, గొప్ప దేవ, సమస్తానికి సమితుడా, నిన్న నేడు నిరంతరము ఏక రీతిగా గొప్ప దేవ, మీ నామంలో వీడియో తీర్చుండగా మీ పరలోక సింహాసనం నుండి ఈ వీడియో విషయంలో మీరే సమస్తము చేయమని కోరుతున్నాం. ప్రశ్నల సమాధానం వచ్చుండగా ప్రభా, ప్రశ్నల సమాధానం ఏమని చెప్పాలో మీరే జవాబులు చెప్పమని కోరుతున్నాం. ప్రశ్నలు వేసేవారు ప్రభా వారు బైబిల్ చదువుటకు, బైబిల్ని ప్రభా వారు అధ్యయనం చేయుటకు సరైనటువంటి ప్రశ్నలు సరైన సమాధానం వారు ప్రభా కలిగి ఉంటే సమయకు అనేకులు ప్రభా వీడియో చూస్తుండగా వారికి మారు మనసు, పాపక్షమాపణ, భక్తి మీపై ప్రభా వారికి ఎటువంటి అనుమానం లేకుండా ప్రభా ఈ లోకం అంతమైపోతే మీ రాజ్యంలో చేర్చుకున్న బోటుకు వారు సిద్ధపడేవారుగా చేయమని మమ్మల్ని మీకు అప్పగిస్తున్నాం. వీడియో చేసేది మేము కాదు మీరు, జవాబులు చెప్పేది మేము కాదు మీరు. ప్రపంచంలో ప్రతి ఒక్కొక్కరికి ప్రభా ఆ ప్రశ్నకి సమాధానం చెప్పేది మీరు, మీపై ఆధారపడుతున్నాం. యేసు నామములో బ్రతిమాలుచు వినయముతో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన వర్లారా, మీలో ఎవరికైనా బైబిల్లో ఏమైనా డౌట్స్ ఏముంటే ఆ విషయాలు చెప్పుటకు మా వాట్సాప్కి మీరు తెలియచేయాలి. WhatsApp number 9989951839. మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ఐకాన్ నొక్కాలి, అనేకులకి షేర్ చేయాలి. ఏవైతే ప్రశ్నలు వేస్తున్నారో ఆ ప్రశ్న సరైన క్రమంలో మీరు వేయాలి. జవాబును మీరు అప్పుడు సరైన క్రమంలో మీరు పొందుతారు. దాన్ని మీరు ఫాలో అవ్వాలి. ఈ యొక్క వెనకాల మ్యాప్ అనేక మంది సార్లు మీకు చూపించాం. ఈ యొక్క మరి వీడియోలో దాన్ని మీరు తీసుకుని దాన్ని మీరు డెవలప్ చేసుకోవాలి. ఏమైనా ప్రశ్నలు సమాధానం కావాల్సినప్పుడు మమ్మల్ని నేరుగా కూడా సంప్రదించవచ్చు. Praise the Lord. Amen.
చేసావా? Praise Lord daddy.
Praise the Lord.
దేవుని మహాకృపను బట్టి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పారండి. మరలా ప్రశ్నలు వచ్చిన వాడికి సమాధానం చెప్పండి. 531వ ప్రశ్న అండి.
500 ఏంటి ప్రశ్న?
31వ ప్రశ్న అండి. బ్రదర్కు వందనములు. ఉపవాసం ఉండడం శుక్రవారమా లేక గురువారమా? ఏ రోజు సరైంది? అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఏ రోజున చనిపోయారు?
అది
వాక్యానుసారంగా జవాబు చెప్పండి.
బైబిల్ ఉపవాసాలు ఉన్నాయి. ఏమున్నాయి?
ఉపవాసాలు ఉన్నాయి.
ఉపవాసాలు ఉన్నాయి. ఈ ఉపవాసాల్లో ఎక్కువ కాలం ఉపవాసం ఉంది ఎవరు? మోషే. మోషే ఉపవాసం చేసినప్పుడు ఏ రోజు నుంచి ఉన్నాడో ఉందా బైబిల్లో?
చెప్పలేదు.
అసలు బైబిల్లో ఏ రోజు ఉపవాసం ఉండాలో వారం అంతట్లో పలానా రోజున బైబిల్లో లేదు. బైబిల్లో ఎవరికి అవసరం ఎప్పుడుంటే అప్పుడు ఉపవాసం ఉన్నారు.
లేదు.
మోషే 2 సార్లు ఉపవాసం ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయంలో 2 సార్లు ఉంటుంది. ఏ రోజు నుంచి ఉన్నాడు? సోమవారమా, మంగళవారమా, బుధవారమా, లక్షవారమా, శుక్రవారమా, శనివారమా, ఆదివారమా? రాసేట అక్కడ.
లేదు,
ఏ రోజు మొదలుపెట్టాడు ఉపవాసం?
తెలీదు.
బైబిల్లో రాయబడి. అలాగే బైబిల్ అంతట్లో ఫలానా రోజున ఉపవాసం ఉండండి అని బైబిల్ ఉందా?
లేదండి.
లేదు. దాని తర్వాత ఎన్నో ఉపవాసాలు చూస్తాం బైబిల్లో. ఎంతోమంది ఉపవాసం ఉన్నారు. ఫలానా రోజున ఉందా? వారికి ఎప్పుడు అక్కరుందో ఆ రోజున ఉపవాసం ఉన్నారు.
అప్పుడు ఉపవాసం.
ఇప్పుడు ఎస్తేరు ఉపవాసం ఉంది 3 రోజులు. ఏ రోజు మొదలుపెట్టింది?
తెలియదు.
లక్షవారం, శుక్రవారం, శనివారం ఉందా? సోమవారం, మంగళవారం, బుధవారం ఉందా? బైబిల్ అంతట్లో ఉపవాసం ఎలా ఉండాలంటే నీకు ఎప్పుడు అవసరమో ఆ రోజున ఉపవాసం ఉంటావు, ఆ రోజు నుంచి ఉపవాసం ఉంటావు. బైబిల్ ఎక్కడ కూడా బైబిల్ అంతట్లో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఉపవాసం పలానా రోజులో ఉండండి అని పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఉపవాసం రాయబడలేదు.
చెప్పలేదు.
ఉపవాసం ఉండండి, అది మీకు ఏ రోజు నుంచి అవసరమైతే ఆ రోజు. ఎజ్రా ఉపవాసం ఉన్నాడు, నెహెమ్యా ఉన్నాడు. ఏ రోజు ఉన్నారు? లేదు. యేసు ప్రభు కూడా ఉపవాసం చెప్పాడు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో. ఏ రోజు నుంచి? నువ్వు ఉపవాసం చేయనప్పుడు రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ పాటించాలి. కాబట్టి యేసు ప్రభు కూడా ఏ రోజు నుంచి ఉపవాసం ఉండాలో చెప్పలేదు. కానీ ఈ కాలంలో, మన కాలంలో ఉపవాసం ఎలా ఉంటున్నారు? యేసు ప్రభు శుక్రవారం సిలువలో చనిపోయాడు కాబట్టి కొంతమంది శుక్రవారం ఉపవాసం ఎక్కువ మంది. ఏ అంటే యేసు ప్రభు చనిపోయిన రోజు. కొంతమంది ఏమో శుక్రవారం, ఇప్పుడు మనం ఉన్నాం ఎక్కువ వల్ల మాకుంది శుక్రవారం ఉపవాసం కొమరపాలన పెడతాం కాబట్టి ముందు రోజు లక్షవారం ఉపవాసం, గురువారం ఉపవాసం ఎక్కువలు పెడతాం. అంతేనా?
అంతే.
ఉపవాసం పలానా రోజున ఉండదు. కాబట్టి బైబిల్ ఎక్కడ కూడా ఉపవాసం పలానా రోజు ఉండండి. యేసు ప్రభు చనిపోయింది ఎప్పుడు? శుక్రవారం చనిపోయాడు. ఎలా తెలిస్తే శుక్రవారం చనిపోయాడని? 19వ అధ్యాయం యోహాను సువార్తలో ఉంటుంది.
19వ అధ్యాయంలో యోహాను సువార్తలో విశ్రాంతి దినం ముందు రోజు అంటే శుక్రవారం. విశ్రాంతి దినం ఎప్పుడు?
విశ్రాంతి దినం శనివారం.
శనివారం. శనివారం కాబట్టి దానికి ముందు రోజు శుక్రవారం, అంతేనా?
31వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయము 31వ వచనం. ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము.
సిద్ధపరచ అంటే పస్కాను సిద్ధపరచాలి. శుక్రవారం. శుక్రవారం ఆయన యూదుల యొక్క టైం ప్రకారంగా ఉదయం 9 గంటలకి, ఉదయం అదే భారతదేశం అయితే 12 గంటలకి.
9 గంటలు.
అంటే దేశాన్ని బట్టి టైం మారుతుంది. కాబట్టి ఆయా దేశాల్లో ఏ టైంలో వారు మరి యూదుల యొక్క 9 గంటల నుంచి తీసుకోవాలో, యూదులు 9 గంటలకి సిలువ వేశారు ఆయన. మార్కు సువార్తలో ఉంటుంది. మార్కు సువార్త 14వ అధ్యాయంలో ఆయన్ని 9 గంటల నుంచి 9 గంటలకి సిలువ వేశారు ఉంటుంది. ఉందా లేదా?
మార్కు సువార్త 15వ అధ్యాయము 25వ వచనం.
15వ అధ్యాయం 21.
యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను.
కాబట్టి ఇస్రాయేల్ దేశం టైం తీసుకోవాలి ప్రపంచం ఎవరైనా సరే. అది కుదురుద్దా?
కుదరదు.
ఇస్రాయేల్ దేశం టైం తీసుకుంటే మనకి ఎప్పుడు అవుద్ది?
మనకు 12 అవుతుంది.
మనకు 12 అవుద్ది. అంటే వారికంటే ముందుగా మన సూర్యుడు ఉదయిస్తాడు కాబట్టి. అదే జపాన్కి అయితే ఇంకా వెనకాల, అంతే కదా. కాబట్టి ఈ రోజుని ఉపవాసం ఉండండి, ఈ రోజు నుంచి ఉండండి అని బైబిల్ ఎక్కడ లేదు. యేసు ప్రభు శుక్రవారం ఉపవాసం, శుక్రవారం ఆయన్ని సిలువ వేశారు. ఆయన శుక్రవారం ఏమీ తినలేదు. శుక్రవారం
ఏమీ తినలేదు.
లక్షవారం కూడా తినుండడు. కాబట్టి కొంతమంది లక్షవారం ఉంటారు, ఎక్కువ మంది శుక్రవారం ఉంటారు, శనివారం ఉంటారు, సోమవారం నుంచి ఆదివారం ఎప్పుడు ఉండదు. కాబట్టి ఇంకేం ప్రశ్న అతను? కాబట్టి ఉపవాసము పలానా రోజులు ఉండమని లేదు. అతనికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఉండొచ్చు.
అప్పుడు ఉండొచ్చు.
మత్తయి సువార్త 6వ అధ్యాయంలో యేసు ప్రభు ఉపవాసం ఉన్నప్పుడు ఏ ఏ రూల్స్ పాటించాలో చెప్పాడు, అవి పాటించాలి. 6వ అధ్యాయం
16వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం. మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
తర్వాత
ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందు నీ తండ్రికి కనబడవలనని నువ్వు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుక్కునుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
తండ్రి ప్రతిఫలము ఇచ్చానని ఖచ్చితంగా అక్కడ రాశాడు.
ఇచ్చును.
ఉపవాసం ఉన్నప్పుడు రూల్స్ పాటించాలి, అవి రూల్స్. కానీ ఏ రోజు ఉపవాసం ఉండాలో బైబిల్లో రాయబడలేదు.
చెప్పండి.
కానీ ఎక్కువ మంది యేసు శుక్రవారం మరి సెలవేయబడ్డాడు కాబట్టి ఆయన శుక్రవారం ఏమీ తినలేదు. అందుకని ఆది కాలం నుండి శుక్రవారము ఉపవాసం ఉండడం ఉంది. కాబట్టి ఈ విధంగా మనం ఉండాలి. ఇంకేం దాంట్లో ఇంకేం చెప్పాడు?
యేసుప్రభుని సిలువ వేసిన శుక్రవారమా కాదన్నాడు.
శుక్రవారమే. శుక్రవారం ఎలా తెలుస్తుంది?
యోహాను సువార్త 19వ అధ్యాయం 31వ వచనం.
19వ అధ్యాయం ఇప్పుడు చదివావు కదా, సిద్ధపరచు దినము.
ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము, మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమును సిలువ మీద ఉండకున్నట్లు వారి కాళ్ళు విరగ్గొట్టించి.
అంటే మహావిశ్రాంతనేమో శనివారం వచ్చింది. శనివారం ముందు రోజు ఏంది?
శుక్రవారం వస్తుంది.
శుక్రవారం. కాబట్టి శుక్రవారం సిలువేయబడ్డాడని ఖచ్చితంగా వాక్యం బట్టి తెలుస్తుంది. కాబట్టి శుక్రవారం ఆయన సిలువేశారు. శుక్రవారం ఆయన ఏమీ తినలేదు. ఆయన తినలేదు కాబట్టి ఆయన నమ్ముకున్న వాళ్ళు కూడా శుక్రవారం తినరు.
తింటారు,
కొంతమందికి శుక్రవారం ఉపవాసం ఉండడం కుదరదు, వాళ్ళు మరొక రోజు ఉంటారు. ఏ రోజు ఉపవాసం ఉంటే వద్దన్నాడు యేసు దేవుడు? ఏ రోజునైనా ఉపవాసం అవసరాన్ని బట్టి.
ఉండొచ్చు.
ఇక్కడితో అయిపోయింది, సమాధానం అయిపోయింది. ఎవరు?
ప్రశ్న కిషోర్ రాజమండ్రి వేశారు.
కిషోర్ రాజమండ్రి. కాబట్టి తెలుసుకోవాలి కుర్రోడు, అతన్ని బట్టి మిగతా వాళ్ళు తెలుసుకోవాలి. తర్వాత.